అవినీతి విపరీతంగా పెరిగిపోయిందని, అవినీతిపై ప్రశ్నించే మీడియాను నాయకులు తొక్కివేస్తున్నారని బాపట్ల అసెంబ్లీ ఇండిపెండెంట్ అభ్యర్థి డాక్టర్ కటికల శివభాగ్యారావు అన్నారు. మీడియాతో ఆయన మాట్లాడుతూ అవినీతి పాలకుల రాజ్యంలో అవినీతి విపరీతంగా పెరిగిపోయిందని అన్నారు. అవినీతిని ఎండగట్టి ప్రజలకు వారధులుగా పనిచేసే మీడియా రంగాన్ని అణిచివేస్తున్నారని ఆయన అన్నారు. బాపట్ల అసెంబ్లీ అభ్యర్థిగా గెలిపిస్తే మీడియాకు స్వేచ్ఛనిచ్చి ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియాలకు అక్రిడిటేషన్లు మంజూరు చేయిస్తానని అన్నారు. ప్రతి ఒక్క జర్నలిస్టు స్వేచ్ఛగా అవినీతిపై వార్తలు ప్రచురించే విధంగా మీడియాకు స్వేచ్ఛను కల్పిస్తానని, తద్వారా అవినీతిని అంతం చేయవచ్చునని అన్నారు.
బాపట్ల నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. నేను కటికల శివభాగ్యరావు, బాపట్ల నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈ రాష్ట్రంలో అవినీతి పెరిగిపోయింది. అవినీతిని అడిగే వ్యక్తులు భయపడుతూ ఉన్నారు. మీడియా అనేది రెండు వర్గాలుగా చీలిపోయింది. సో ఈ అవినీతి పోవాలి అంటే social media, electronic media, print media వీరందరినీ కూడా వారికి కావాల్సిన అక్రిడిటేషన్ కార్డ్స్, అదేవిధంగా గవర్నమెంట్ ఏదైతే అడ్వర్టైజ్మెంట్స్ ఇస్తుందో ఆ అడ్వర్టైజ్మెంట్స్ అన్నీ కూడా ప్రతి ఒక్క మీడియా సంస్థకు కూడా ఇవ్వగలిగితే, స్టాండర్డ్ రూల్ పెట్టుకుని ప్రతి ఒక్క మీడియా సంస్థకి ఇచ్చిన రోజున అవినీతిని ఎండగట్టే అవకాశం ఉంటుంది, అవినీతిని ఆపే అవకాశం ఉంటుంది. అందువలన నా అభిప్రాయం, అవినీతి రాష్ట్రంలో ఉండకూడదు. ఉండకూడదంటే మీడియా వ్యవస్థ, print and electronic, social media అన్నీ కూడా స్వేచ్ఛగా పనిచేయాలి. స్వేచ్ఛగా పనిచేసిన రోజున 100% అవినీతి అనేది ఈ రాష్ట్రం నుంచి తరిమివేయచ్చు అనేసి నేను అనుకుంటున్నాను. Thank you.